Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో ఫంక్షన్ ముందు రోజు హడావిడితో పాటు ప్రిపరేషన్స్, అలానే నేను కొన్ని డ్రెస్సెస్ కస్టమైజ్ చేయించుకున్నాను. వాటితో పాటు ఒక డ్రెస్ ఆన్లైన్ లో కూడా తీసుకున్నాను అనమాట. అవేంటి అనేది కూడా చూస్తారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవ్రీథింగ్ ప్రైజెస్ తో సహా చెప్తాను.
సంబంధించి నేను ఒక డ్రెస్ వాట్సాప్ గ్రూప్లోంచి ఆర్డర్ చేసుకున్నాను. ఇప్పుడే పార్సల్ వచ్చింది. ఇది రాదేమో అని చెప్పేసి నేను నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడే డ్రెస్ తీసేసుకున్నాను. కాకపోతే లక్కీగా ఫంక్షన్కి ముందే డ్రెస్ వచ్చిందనమాట. సో డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఫైనల్లీ నేను తీసుకున్న డ్రెస్ అయితే ఇది. కలర్ కాంబినేషన్ ఎల్లో అండ్ గ్రీన్లో ఉంటుందన్నమాట. సో దీనికి టాప్ అండ్ దుపట్టా వచ్చింది. Cost around like 480 rupees. Pant ఇవ్వరు, మనం ప్యాంట్ పేరప్ చేసుకోవాలి. ఒక మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ టాప్ అయితే చాలా బాగుంది. ఈవెన్ క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది.
నేను రెగ్యులర్ గా ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటాను. బట్ ఇలా వాట్సాప్ గ్రూప్ నుంచి డ్రెస్ ఆర్డర్ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం. క్లాత్ క్వాలిటీ ఎలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. జనరల్ గా ప్లస్ సైజ్ డ్రెస్సెస్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. బట్ వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లో చాలా మంచి రీజనబుల్ ప్రైస్ కే మంచి క్వాలిటీ డ్రెస్సెస్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కమెంట్స్ లో అడగండి, నేను వాళ్ళ లింక్ ఇస్తాను. సో ఇలా ఫంక్షన్ కోసం అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి అవుతున్నాయి. ఆల్రెడీ నేను డాడీ నిన్నే వెళ్ళి పూజ సామాగ్రి అంతా షాపింగ్ చేసి వచ్చాము. ఇంకా కొన్ని షాపింగ్ చేయాల్సి ఉన్నాయి, అవి కూడా ఈ రోజు కంప్లీట్ చేసుకుంటాం. అలానే నిన్న షాపింగ్ చేసి తీసుకొచ్చిన ఐటమ్స్ అన్ని కూడా ఇలా డైనింగ్ టేబుల్ మీద నాకు కనబడేటట్టు అరేంజ్ చేసుకున్నాను. ఇలా నాకు అన్ని క్లియర్ గా కనిపించేటట్టు ఉన్నాయి అనుకోండి, రేపు పొద్దున ఫంక్షన్ టైం కి హడావిడి లేకుండా అన్ని నీట్ గా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా క్లియర్ గా ఉన్నాయి అంటే ఏం తీసుకొచ్చాం, ఏం తీసుకొని రాలేదు, ఇంకే ఐటమ్స్ తీసుకొని రావాలి అనేది ఒక ఐడియా ఉంటుంది. దానివల్ల నెక్స్ట్ షాపింగ్ కి వెళ్ళినప్పుడు వర్క్ ఈజీ అయిపోతుంది. ఇంకా ఈ రోజు నేను తొందరగా లేచాను. ఏమంటే బయట షాపింగ్ చేయాల్సిందే చాలా ఉంది. దానికి తోడు బయట ఎండలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి కదా. ఆ ఎండలకి భయపడి పొద్దున్నే లేచాను. వంట కంప్లీట్ చేసుకొని ఇప్పుడు షాపింగ్ కి వెళ్ళాలి. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి అరటికాయ కర్రీతో పాటు రసం ప్రిపేర్ చేశాను. ఈ టూ రెసిపీస్ ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేశాను కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ వీడియో ఏమీ షూట్ చేయలేదు. వంట చేస్తున్నాను కానీ టైం ఇంకా 8:15 అయింది. బట్ బయట ఎండ అయితే ఇప్పటికే చాలా ఎక్కువ వచ్చేసింది. మంచి ఎండల్లో మేము ఫంక్షన్ పెట్టుకున్నాం ఒకటి. ఈ రోజు ఎండ కన్నా యాక్చువల్ ఫంక్షన్ రోజు ఎండ అయితే మరీ బీభత్సంగా ఉంది. అదంతా కూడా మీరు రేపటి వ్లాగ్ లో చూస్తారు. ఇంకా ఇక్కడైతే నేను పూజకి కావాల్సిన ఐటమ్స్ నిన్న కొన్ని తీసుకొచ్చానని చెప్పాను కదా, ఇంకొన్ని కావాల్సి వస్తేను అవన్నీ ఇలా లిస్ట్ అవుట్ చేసుకున్నాను. ఇంతకీ ఫంక్షన్ అంటున్నాను, పూజ అంటున్నాను, అసలు విషయం మాత్రం మీతో షేర్ చేసుకోవట్లేదు కదా. ఇంతకీ ఫంక్షన్ ఏంటి అంటే సత్యనారాయణ స్వామి రథం చేయించుకుంటున్నామండి. ఎందుకు all of a sudden Satyanarayana Swamy రథము అనేది నేను రేపటి వీడియోలో షేర్ చేస్తాను.
ఇంకా పూజకి సంబంధించిన ఐటమ్స్ లిస్ట్ అంతా పంతులు గారు మాకు ఇచ్చేశారు. ఇంకా లిస్ట్ లో ఇచ్చిన ఐటమ్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ దొరికేశాయి. కొన్ని అయితే ఎంత ట్రై చేసినా దొరకలేదు. బట్ లాస్ట్ కి ఎలా అయితేనేం అన్ని అరేంజ్ అయిపోయాయి. వంట కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి కావాల్సిన ఐటమ్స్ అన్ని లిస్ట్ అవుట్ చేసుకొని ఇప్పుడు నేను డాడీ బయలుదేరాము తీసుకొని రావడానికి. సో ఫస్ట్ అయితే బ్లౌజ్ పీసెస్ తో పాటు మెహందీ కోన్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మల్లె పువ్వుల కోసం సర్చ్ చేస్తున్నాం. విడి మల్లె పూలు ఎర్లీ మార్నింగ్ 6 o'clock నుంచి 8 వరకే ఉంటాయంట. బట్ మేము బయలుదేరింది 9:30 అలా అయిపోయింది. దానివల్ల మల్లెపూలు విడివైతే ఎక్కడ దొరకలేదు. ఈనాడు రైతు బజార్కి వచ్చాం తమలపాకులు, మారేడాకులు, మామిడి కొమ్మలు ఇలాంటివి తీసుకోవడానికని. ఇక్కడ మల్లెపూలు ఉన్నాయి విడివి, కాకపోతే కేజీ 800 చెప్పారు. తగ్గిస్తారా అంటే రూపాయి కూడా తగ్గించరంట. ఇంకా చేసేది ఏం లేక మల్లెపూలు తప్పించి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొని డైరెక్ట్ గా మేము నర్సరీకి వచ్చేసాం. ఇది 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన రైతు బజార్లో ఉంటుంది ఈ నర్సరీ. ఇంటికి కావాల్సిన మొక్కలన్నీ కూడా వీలైతే ఇక్కడ లేకపోతే మద్దెలపాలెం దగ్గర తీసుకుంటాము. ఈ రోజు ఇటు సైడ్ వచ్చాము కదా అని చెప్పేసి తాతగారి దగ్గర తీసుకున్నాం. ఈ రోజు అనుకోకుండానే చాలా మొక్కలే తీసుకున్నాం. కాస్ట్ ఆల్మోస్ట్ లైక్ 550 రూపీస్ అయింది అన్ని మొక్కలకి కలిపి. నెక్స్ట్ ఇంకా ఇంటికి వచ్చేసాం, ఎందుకంటే బయట ఎండ చాలా ఎక్కువ ఉంది. మిగతా షాపింగ్ సాయంత్రం అయినా చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఇంటికి వచ్చేసా. ఇంకా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము అంటే గుమ్మానికి ఇలా బంతి పువ్వులు మాల వేసుకుంటే బాగుంటుంది. నాకు చాలా ఇష్టము. ఇవన్నీ ఎవరి ఇష్టాలు వాళ్ళవండి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమందికి ఎందుకులే హడావిడి అనుకుంటారు. బట్ నేనేంటంటే ఎప్పుడో గానీ చేసుకోం కదా, చేసుకున్నప్పుడైనా ఫుల్ ఫ్లెజ్డ్ గా పూజ చేసుకోవాలి అనుకున్నాను. అందుకనే ఇంకా బంతి పూలు తర్వాత చామంతి పూలు మామయ్యతో తెప్పించాను. నేను ఎంత లక్కీ అంటే అప్పుడు దాకా తక్కువ రేట్లో ఉన్న పూలన్నీ కూడా సడన్ గా రేట్లు పెరిగిపోయాయి. ఏమంటే ఆ రోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పూజ, ఇంకా ఆ నెక్స్ట్ డే ఏకాదశి, అందువల్ల సడన్ గా పూల రేట్లన్నీ పెరిగిపోయాయి. ఇంకా మామయ్య వచ్చేసి ఒక 2 kgs వరకు బంతి పూలతో పాటు పావు కేజీ చామంతులు తీసుకొచ్చారు. ఇంకా బంతి పూలు మాల కట్టి కూడా డైరెక్ట్ గా అమ్ముతారు. కాకపోతే నేను నా చేతులతో మాల కడదాము అనుకున్నాను, అందుకనే విడి పూలు తెప్పించాను. ఇప్పుడు ఇవన్నీ మాల కడుతున్నా. ఇన్ని పువ్వులతో ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న గుమ్మాలన్నిటికీ కూడా మాల కట్టాను. ఈ పని చేస్తూ ఉంటే బిడ్డ కింద నుంచి వచ్చాడనమాట. బాగా ఆటల్లో మునిగిపోతున్నాడు ఈ మధ్య వీడు. ఇంకా వస్తూ వస్తూ వీడికి ఆ మెహందీ కోన్ కనిపించిందంట. మమ్మీ నాకు మెహందీ వేయవని వచ్చాడు. ఇంకా వీడికి కూడా నాలానే మెహందీ అంటే చాలా ఇష్టము. వీడు కడుపులో ఉన్నప్పుడు ఒక వీక్ స్కిన్ కేర్ చేసుకుంటే నెక్స్ట్ వీక్ హెయిర్ కేర్, ఆ నెక్స్ట్ వీక్ మెహందీ పెట్టుకోవడం అలాంటివి చేసేదాన్ని. స్కిన్ అండ్ హెయిర్ కేర్ విషయంలో ఎంత చిరాకు పడతాడో మెహందీ అంటే కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాడు. నా అలవాటు వీడికి కూడా వచ్చింది. ఇంకా అలా వీడికి మెహందీ పెట్టేసిన తర్వాత పూలమాలలన్నీ కట్టేసి నెక్స్ట్ లంచ్ చేస్తున్నా. ఈ లోపు ఒక పార్సెల్ వచ్చింది. So this parcel is from Myntra. Recent గా మింత్రాలో ఏదో సేల్ రన్ అయింది కదా, ఆ టైంలో బుడ్డోడి కోసం ఒక షర్ట్ ఆర్డర్ చేశాను. ఫంక్షన్ టైం కి వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసా, కాకపోతే కొంచెం డిలే కనిపించింది. ఎందుకులే రిస్క్ అని చెప్పేసి నిన్న షాపింగ్ కి వెళ్ళినప్పుడు వాడికి కూడా బట్టలు తీసాను. బట్ ఇది ఫంక్షన్ ముందు రోజే వచ్చేసింది లక్కీగా. ఇంకా దీని కాస్ట్ యాక్చువల్ ప్రైస్ అయితే 1299 రూపీస్, బట్ ఆఫర్ లో 400 కి వచ్చింది.
ఇంకా గత 2-3 ఇయర్స్ నుంచి నేను తీసిన డ్రెస్ మెటీరియల్స్ అన్ని ఆల్మోస్ట్ స్టిచ్ చేయించేశాను. యాక్చువల్ గా అయితే ఫంక్షన్ కోసం ఒక డ్రెస్సే డిజైన్ చేయించుకుందాం అనుకున్నా. కాకపోతే డాడీ ఏమంటే ఈ 4 డ్రెస్సెస్ ఇచ్చే ఇంకెన్ని రోజులు దాస్తావు అనేసరికి మొత్తం ఆ 4 మెటీరియల్స్ ఇలా స్టిచ్ చేయించాను. పెద్ద కస్టమైజేషన్స్ లేకపోతే డిజైన్ పెట్టించడం అలా ఏమీ ఉండదు. ఇది ఫస్ట్ డ్రెస్. దీని యాక్చువల్ మెటీరియల్ కాస్టే కొంచెం ఎక్కువ అనిపించింది. బట్ స్టిచ్చింగ్ అయితే విత్ లైనింగ్ కాస్ట్ 600 రూపీస్ తీసుకున్నారు. మెటీరియల్ ఎంత లెంత్ ఉందో అంతవరకు ఫుల్ లెంత్ పెట్టించుకొని side slits along with 3/4 hand stitch చేయించుకున్నాను. అండ్ ఇది మన సెకండ్ డ్రెస్. ఈ మెటీరియల్ నేను ఎస్వీఎల్ షాపీలో ఈచ్ మీటర్ 180 రూపీస్ కి తీసుకున్నాను. సేమ్ ప్రీవియస్ డ్రెస్ లో ఎలా అయితే ఫుల్ లెంత్ పెట్టి కుట్టించుకున్నానో అలానే డ్రెస్ ఎంత లెంత్ ఉందో మొత్తం లెంత్ అంతా అలా స్టిచ్ చేయించుకున్నాను. సైడ్ స్లిట్స్ తో పాటు 3/4 హ్యాండ్ స్టిచ్ చేయించుకున్నాను. అండ్ ఇది మన థర్డ్ డ్రెస్. ఈ డ్రెస్ కి సంబంధించి మెటీరియల్ అయితే నేను అంబర్ లో తీసుకున్నాను. Each metre cost around like 180 to 200 rupees ఉంటుంది. ఇది కూడా సేమ్ ఇందాక 2 ప్రీవియస్ డ్రెస్సెస్ ఎలా అయితే స్టిచ్ చేయించుకున్నానో సేమ్ అలానే ఉంటుంది. అండ్ ఇది ఫైనల్ డ్రెస్. దీని మెటీరియల్ కూడా నేను అంబర్ లో తీసుకున్నా. కాస్ట్ అరౌండ్ లైక్ 120 to 140 rupees ఉంటుంది. 3 మీటర్స్ తీసుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నాను. ఇచ్చిన 4 మెటీరియల్స్ కూడా ఒకటే మోడల్లో స్టిచ్ చేయించుకున్నాను. కాకపోతే స్లిట్స్ అనేది మీరు అబ్జర్వ్ చేసి ఉంటే కొంచెం నడుం కన్నా దిగిందనమాట. సో డ్రెస్ కటింగ్ ఎప్పుడైనా కొంచెం ఇలా కింద నుంచి ఉందనుకోండి, మనకి థైస్ అంత విజిబుల్ గా ఉండవు. మెయిన్ గా ప్లస్ సైజ్ నాలాగా కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు ఇలా స్టిచ్ చేయించుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకు. నేను మెటీరియల్ ఎలా చూస్ చేసుకుంటాను అంటే, నేను ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు నచ్చిన మెటీరియల్ ఏదైనా కనిపించింది అంటే అది తీసుకుంటాను. ఎప్పుడో ఇలా అన్ని ఒకేసారి కలిపి కుట్టించడమో లేకపోతే ఒక్కొక్కటి కుట్టించడమో లాంటివి చేస్తూ ఉంటాను. స్టిచ్చింగ్ వర్క్ అంతా కూడా శ్రీను గారు చూసుకుంటారు. ఇలా ఈ 4 టాప్స్ స్టిచ్ చేయడానికి 1800 తీసుకున్నారు. ఈ రోజుల్లో బయట టైలర్స్ కూడా చాలా డిమాండ్ చేస్తున్నారు. బట్ శ్రీను గారు అలా కాదు, అఫోర్డబుల్ ప్రైస్ లోనే మనకి స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ చేస్తారు. మీరు ఎలా చెప్తారో అవుట్పుట్ కూడా అలానే ఉంటుంది. ఆయన కస్టమైజేషన్స్ కూడా చాలా బాగా చేస్తారు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా శ్రీను గారి డీటెయిల్స్ కావాలి అనుకుంటే నన్ను కమెంట్స్ లో అడగండి, నేను ఇస్తాను. అలా శ్రీను గారు తెచ్చిన డ్రెస్సెస్ అన్ని కూడా ట్రై చేసి మీకు షేర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా నేను డాడీ బయట షాపింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేసాం. ఇంకా పొద్దున నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలన్నీ కూడా సాయంత్రం కొంచెం చల్లబడిన తర్వాత ఫస్ట్ డాడీతో తులసి మొక్క వేయిస్తున్నాను. ఇంతకీ మీకు చెప్పలేదు కదా, తులసి కుండీ కూడా కొత్తది తీసుకున్నాము. దీని కాస్ట్ 300 రూపీస్ అయింది. అండ్ తులసమ్మ ఎప్పుడు వేసినా కూడా లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కలిపి వేయాలంట. ఈ రోజు నేను కూడా 2 తులసి మొక్కలు తీసుకొచ్చాను. అవన్నీ కలిపి ఇలా ఒక కుండీలో డాడీ వేస్తున్నారు. ఇంతకు ముందు తులసి మొక్క నేను వేసేసేదాన్ని, కానీ తులసి మొక్క వెయ్యాలన్నా తీయాలన్నా ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిదంట. అందుకనే డాడీ చేత వేయించాము. నేను డాడీ ఈ పని చేస్తూ ఉంటే అమ్మ బుజ్జిబాబు ఇద్దరు కలిసి ఫ్లాట్ లో వాళ్ళకి భోజనాలు చెప్పడానికని వెళ్లారు. నేను పొద్దున్నే బంతిపూలు మాల కడుతున్నప్పుడు ఆల్రెడీ అందరికీ కాల్ చేసి భోజనాలకి చెప్పేశాను అనమాట. అండ్ ఇంకొక విషయం, ఈ వీడియోలో నేను తీసుకున్న ప్రతి ఒక్క ఐటమ్ నాకు గుర్తున్నంత వరకు ప్రైజెస్ మెన్షన్ చేశాను. Because చాలా వరకు కమెంట్స్ లో ఇది ఎక్కడ తీసుకున్నారు, ఆన్లైనా ఆఫ్లైనా, ఆఫ్లైన్ అయితే ఎక్కడ, కాస్ట్ ఎంత, ఆన్లైన్ అయితే ఎక్కడ అలా వస్తూ ఉంటాయి. నాకేమో సరిగ్గా గుర్తుండి చావదు. అందుకనే గుర్తున్నప్పుడే వెంటనే వీడియోలో షేర్ చేశామనుకోండి ఆ ప్రాబ్లం ఏది ఉండకుండా ఉంటుందని చెప్పేసి ప్రోడక్ట్ తో పాటు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను.
అలా సాయంత్రం నేను డాడీ కలిసి కొన్ని మొక్కలు అయితే వేసాము. నెక్స్ట్ అక్కడ ఉన్న చెత్త అంతా క్లియర్ చేసేసి ఇప్పుడైతే బాల్కనీలో ఉన్న ఈ అదే స్టిక్కర్ ఉంది కదా, అదంతా బుడ్డోడి చేత రిమూవ్ చేయిస్తున్నాను. ఏమంటే కొత్త స్టిక్కర్ వేయాలి. ఈ స్టిక్కర్ మీరు అబ్జర్వ్ చేస్తుంటే కొన్ని ప్లేసెస్ లో చిరిగిపోయింది అనమాట. చిరిగిపోయిన వెంటనే కొత్తది వేయాలని రూల్ ఏమీ లేదు, కాకపోతే ఎప్పటి నుంచో చిరిగిపోయి ఉంది. ఇది రిమూవ్ చేయడానికి కరెక్ట్ సమయం సందర్భం కోసం వెయిట్ చేస్తున్నాను. మొత్తానికి ఈ రోజు ముహూర్తం కుదిరింది, రేపే ఫంక్షన్. సో ఫంక్షన్ కి ఎటు ఇంట్లోనే ఆల్రెడీ కొంచెం స్టిక్కర్ మిగిలింది, ఇదంతా రిమూవ్ చేసేసి కొత్త స్టిక్కర్ వేద్దాం అనుకున్నాను. స్టిక్కర్ వేసేటప్పుడు కొంచెం క్లియర్ గా ప్రాపర్ గా స్టిక్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం ముడతలు వచ్చేసాయంటే చూడడానికి బాగోదు. మీరు ఒక్కలే చేసుకునే దానికన్నా ఎవరో ఒక హెల్ప్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకైతే ఇక్కడ నా హౌస్ హెల్పర్ హెల్ప్ చేస్తుంది అనమాట. స్టార్టింగ్ లో మా ఇద్దరికి కూడా కొంచెం కష్టమైంది. ఏమంటే నేను ఇది 2 హాఫ్స్ గా కట్ చేసి ఉంటే బాగుండు. రోజా ఏమో వద్దులే అమ్మా, ఇలా స్ట్రైట్ గా కట్ చేసి వేసేద్దాము, ఇంకా మళ్ళీ దీన్ని 2 ముక్కలు చేసి 3 ముక్కలు చేస్తే తేడా వస్తుంది అన్నదని. ఆ పెద్ద పీస్ అతికించేటప్పుడు స్టార్టింగ్ కష్టమైనా సరే ఎండింగ్ వచ్చేసరికల్లా మేము పర్ఫెక్ట్ గా వేసేసాము. స్టార్టింగ్ లోనే కొంచెం ముడతలు వచ్చింది, ఆ తర్వాత లెవెల్ గా అలా అతికించుకొని వచ్చేసరికంతా నీట్ గా వచ్చింది. అలా ఇద్దరం మొత్తానికి ఎలాగో ఒకలాగా కుస్తీ పడి ఈ స్టిక్కర్ అయితే వేసేసాము. నెక్స్ట్ ముగ్గు వేయాలి. నేనైతే నార్మల్ నా స్టాండర్డ్ కమలం ముగ్గు ఉంటది కదా, అదే వేసేద్దాం అనుకున్నా. కాకపోతే రోజా ఏంటంటే నాకు ముగ్గులు వచ్చమ్మా, నేను మంచిగానే వేస్తాను అన్నది. ఇంకా నేను స్టార్టింగ్ కోలం ముగ్గు వేసేసి మెయిన్ ముగ్గు మాత్రం రోజాతో వేయించాను. రోజా కూడా ముగ్గులు చాలా బాగా పెడుతుంది. అలా మన రోజా ముగ్గు వేసిస్తే నేను కలరింగ్ చేస్తున్నా. అప్పటికి టైం ఆల్మోస్ట్ 8:30 అలా అయిపోయిందనమాట. తనేమో పాపం పొద్దున్న నుంచి వర్క్ చేసుకొని వచ్చి రాగానే నా దగ్గరకు వచ్చేసింది. కొంచెం సేపు వెళ్ళి రెస్ట్ తీసుకొని డిన్నర్ చేసి రా అని చెప్పాను. ఇంకా తను ఆ పని చేసుకొని వచ్చే లోపు ఇక్కడ నేను ఫుల్ కలరింగ్ అంతా వేసేసా. ముగ్గు ఎలా వచ్చింది అనేది మీరు రేపటి వీడియోలోనే చూస్తారు. ఇంకా రేపు గెస్ట్లు వస్తారు కాబట్టి హాల్లో ఉన్న దివాన్ కాట్ అంతా కూడా డైనింగ్ ఏరియా సైడ్ షిఫ్ట్ చేసేసాను. అండ్ అత్తయ్య ఇది చిక్కు పడిపోయింది, దానికి చాలా ధూళుందని అది క్లియర్ చేస్తుంది. ఈ లోపు నేను గడపకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. సో ఆ పని చేసుకున్నాను. అలా ఫంక్షన్ కి సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి పనులన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాము. నైట్ డిన్నర్ లోకి అత్తయ్య నా కోసం అని దోశలు వేసింది. ఇంకా డిన్నర్ చేస్తూ రోజా వస్తే తనతోని మెహందీ పెట్టించుకున్నాను.
అలా ఫంక్షన్ ముందు రోజు చాలా హడావిడిగా గడిచింది. నెక్స్ట్ ఇంకా ఫంక్షన్ ఎలా జరిగింది అన్నది రేపటి వీడియోలో చూస్తారు. సో ఈ వీడియోని అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే నేను బెల్ ఐకాన్లోని ఆల్ ఇన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఇంకా లేట్ చేయనబ్బా, ఫంక్షన్ వీడియో రేపే రిలీజ్ చేస్తాను. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది, అదంతా మీరు రేపటి వీడియోలో చూస్తారు. వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ రోజా కూడా చాలా బాగా మెహందీ పెట్టింది అండ్ బాగా పండింది, అది కూడా మీరు రేపటి వీడియోలో చూస్తారు. సో యా, వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.